శారీరకంగా, మానసికంగా ఇంట్లో ఎలా అందించాలి, అలా అందిస్తేనే ఆ స్త్రీ ఆరోగ్యమైనటువంటి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి బిడ్డను జన్మిస్తుంది. ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం ఇంకా ప్రాక్టికల్స్ ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ ద్వారా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి అందరం నేర్చుకుందామా? మీరు కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా తలుచుకోండి, అంతే, మీరు అనుకున్నది జరిగిపోతుంది. దేశ నిర్మాణంలో ఉపయోగపడేటువంటి సత్పురుషులకు మనం అందించాలి అని ఒకసారి గట్టిగా సంకల్పం చేసి అంజలి గారు ఉన్నారు, అంగన్వాడీ టీచర్. మరొకసారి మనందరం రిలాక్స్ అవ్వడం.
మనుగడకి ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా. మానవ జాతి మనుగడకి ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా. ఒక అన్నకు ముద్దుల చెల్లి, ఒక ప్రియునికి వలపుల మల్లి, ఒక అన్నకు ముద్దుల చెల్లి, ఒక ప్రియునికి వలపుల మల్లి, ఒక్క రామయ్యకే కన్న తల్లి, సకలావళికే కల్పవల్లి. ఆ మానవ జాతి మనుగడ సహనశీలం చాటినది, రాధగా మధుర పాడగా ప్రణయగానలు మీటినది, వల్లగా కవితలల్లగా తేనె జల్లులు కురిసినది. లక్ష్మిగా ఝాన్సీ లక్ష్మిగా సమర రంగాన దూకినది. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిది మగువా. తరుణి పెదవిపై చిరునగ ఒలకిన కురులు చాల జల్లు, కలకంటి కంచ కన్నీరొలికిన కరువుల పాలవును దేశం. కన్న కడుపుల చిచ్చు రగిలితే కరువుల పాలవును దేశం. తల్లిని మించిన దైవం లేదని తరతరాల సందేశం. ఆ మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా. త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువా. Thank you very much.
Nizamabad నగర ప్రజలందరికీ నమస్కారం. నగరంలో ఉన్నటువంటి రామకృష్ణ మఠంలో రామకృష్ణ మఠం యొక్క మన ప్రెసిడెంట్ గారు ప్రసాద్ గారు, అలాగే వారి కమిటీ మెంబర్స్ అందరూ, అలాగే ICDS DW madam Rasool B గారు, వారి టీం అంతా కూడా, అలాగే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి అనుపమ గైనకాలజిస్టు వారి టీం అంతా కూడా వచ్చి వీరందరు ముగ్గురు సమన్వయంతో ఈరోజు ఆర్యజనని అని గర్భిణీ స్త్రీల కోసం అని చెప్పేసి చాలా చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో చాలామంది తల్లులు, గర్భిణీ స్త్రీలు అందరూ కూడా ఇక్కడ 200-300 మంది ఇక్కడ పాల్పంచుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ కార్యక్రమం ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు అంటే గర్భిణీ స్త్రీలుగా ఉన్నప్పుడు మరి పుట్టబోయే బిడ్డ ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డ పుట్టాలని చెప్పేసి వారు ఆ టైంలో గర్భిణీలుగా ఉన్నప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా ఉండాలి, వారి కుటుంబ సభ్యులు ఏ విధంగా హెల్ప్ చేయాలి, వాళ్ళు ఎలా మెంటల్ టెన్షన్ లేకుండా చాలా శాంతియుతంగా ఉండాలి, అలాగే నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా చెప్పడానికి అని చెప్పేసి ఈ ముగ్గురు సమన్వయంతో ఇక్కడ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఇప్పటివరకు కూడా మేమందరం వారందరికీ తెలిసిన సూచనలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ అనుపమ గారు వారి టీం అంతా కూడా కలిసి ఇక్కడ అంగన్వాడీ టీచర్లు కూడా వచ్చారు, ఐసిడిఎస్ వీళ్ళంతా కూడా కలిసి ఇప్పుడు గర్భిణీ స్త్రీలకి మరి ఒక్కొక్కరిని పిలిచి మరి వాళ్ళకి ఏమేమి అవసరం ఉంది, ఏ విధంగా చేయాలి అని ఇప్పుడు తెలియజేస్తారు. కాబట్టి ఇది చాలా చక్కని కార్యక్రమం. ఇది ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా మేడం గారు అందిస్తున్నారు. రామకృష్ణ మఠం నుంచి, హైదరాబాద్ నుంచి ఎవరైనా కావాల్సిన వాళ్ళు దాన్ని కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే రేపటి రోజు భావితరాలకి మన భారత భావి పౌరులు చాలా అద్భుతమైనటువంటి ఒక రీతిలో పెరిగి వారు బలంగా, అంటే భారతదేశానికి ఒక బలంగా ఉండాలి అని చెప్పేసి ఇప్పటి నుంచే గర్భిణీ స్త్రీలు అన్ని విధాలుగా జాగ్రత్తలు పాటించి ఉంటేనే వాళ్ళు ఒక చక్కని బిడ్డకు జన్మనిస్తారు. కాబట్టి అలాంటి సూచనలు అన్నీ కూడా ఇవ్వడానికి అని చెప్పేసి అద్భుతమైన కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసినందుకు వీరందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లులకు, గర్భిణీ స్త్రీలకు కూడా వారందరికీ కూడా భగవంతుడి ఆశీర్వాదంతో అంతా బాగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
కొనసాగిద్దాం. సో ఫస్ట్ మీకు ఒక ప్రెజెంటేషన్ లాగా చూపిస్తాం. అంటే గర్భిణీ స్త్రీ ఏమేం చేయాలి, ఏం చేయకూడదు అని అప్పటి నుంచే మనం మాట్లాడుకుంటున్నాము. కానీ కొంచెం మనకు పాత అంటే మన ఏన్షియంట్ విజ్డమ్ అంటారు, స్వామీజీ ఏం చెప్పారు, పెద్ద పెద్ద కథలు, దాంతో పాటు మోడర్న్ సైన్స్ ఏం చేస్తున్నామో, డాక్టర్లు లాగా ఏం చేస్తున్నామో అర్థం చేసుకుందాం దీని ద్వారా. సో ఆ గొప్ప తల్లి ద్వారా ఒక గొప్ప బిడ్డని మన గొప్ప బిడ్డ ఎవరు? ఆ బిడ్డను మనము ఆర్యుడు అంటాం. ఆర్యుడు అంటే ఏంటి? బేసిక్లీ ప్రార్థన ద్వారా సృష్టించిన శిశువు ఆర్యుడు అంటారు. పెద్ద గొప్ప వర్డ్ ఇది ఆర్యుడు అంటే. మన దేశం మొత్తం ఒక ఆర్యవర్త ఉండే, దాని వల్ల మనం సృష్టించాలి. సో ప్లీజ్ అందరూ గమ్ముండండి, సైలెన్స్. సో బిడ్డ మెదడు, గుండె, మూత్రపిండాలు అన్నీ కూడా ప్రొడ్యూస్ అయిపోతుంది. అప్పటి వరకు అభివృద్ధి జరుగుతుంది అన్నట్టు. అందుకోసమే ఈ టైంలో ప్రతి తల్లికి ఏ మందులు వాడకూడదు. Only simple vitamin, folic acid అనే ఒక్క విటమినే ఆ మందు ఇస్తాం అన్నట్టు. అది మందు కూడా అనము. సో మీరు ఏదైనా కూడా టాబ్లెట్స్ ఒట్టినే తీసుకోకూడదు, ఎందుకంటే ఆ బేబీ బ్రెయిన్కి ఎఫెక్ట్ పడటానికి వీలు ఉంటుంది. ఓకే, నా నెక్స్ట్ ఆ టైంలో ఆ బేబీకి మీరు 8 వారాలనే మీ స్పర్శ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడే అందరూ అన్నారు కదా డాక్టర్స్, ఇక్కడ మన సభలో అందరూ చెప్పారు కదా, 8 వారాలలో మీరు స్పర్శ ఇలా మీరు గర్భిణీ స్త్రీ ఇప్పుడు మీరు పెట్టేసుకోండి, మీ గర్భంలో ఆ బిడ్డకు తెలుస్తుంది అన్నట్టు మీరు ప్రేమగా నన్ను ముట్టుకుంటున్నారని 8 వారాలలో బేబీకి తెలిసిపోతుంది. ఇది మీకు తెలిసిన మాటైనా? భయంగా పెట్టినా కానీ చెప్పండి అమ్మా. టిఫా స్కాన్ చేపిస్తారు. పాట వినికిడి 5వ నెల వరకు వినికిడి తెలిసిపోతుంది బేబీకి, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో.
ఆర్యజనని ప్రోగ్రాం చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. మొత్తం రూరల్ ఏరియా ఉన్న గర్భిణీ స్త్రీలు సుమారు 500 మంది వరకు వచ్చారు. అంగన్వాడీ టీచర్స్ యుక్తంగా, అలాగే మన డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్, తర్వాత integrated child development officer doctor Anupama గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. అలాగే ఒక న్యూట్రిషనిస్ట్, యోగా మాస్టర్ వాళ్ళందరూ వచ్చారు. గర్భిణీ స్త్రీలకు డిజిటల్ స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు ఆ స్క్రీన్ మీద స్లైడ్స్ చూపించి ఇంతవరకు ఎవరైతే ఈ పాటించి ఉత్తమ మార్గాలు, మంచి ఉత్తమ సంతానం కలిగే మార్గాలు ఏదైతే పాటించారు, వాళ్ళ పిల్లలకు ఎలాంటి వాళ్ళ అనుభవం ఏంటి, వాళ్ళ పిల్లలు ఎవరైతే జన్మనిచ్చారో ఆ పిల్లలు ఎలా పెరుగుతున్నారు అన్నది కూడా వాళ్ళు చూపిస్తున్నారు టెక్నికల్గా డాక్టర్ అనుపమ గారు. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరూ గర్భిణీ స్త్రీలు చాలా సంతోషంగా వాళ్ళందరికీ కుర్చీలు వేసి మన వివేకానంద ఆడిటోరియంలో ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. అలాగే అందరికి కూడా ఉచితంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత భోజన సదుపాయం ఉంది. అలాగే మన హైదరాబాద్ రామకృష్ణ మఠ్ నుంచి న్యూట్రిషన్ ఫుడ్, మన ఖజూర్ స్వీటు, తర్వాత చిరుధాన్యాలతో చేసిన న్యూట్రిషన్ ఫుడ్ కిట్ వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. చీఫ్ గెస్ట్ గారు కొంతమంది గర్భిణీ స్త్రీలకు ఇచ్చారు. మరి వెళ్తున్నప్పుడు అందరూ కూడా అవి తీసుకొని వెళ్తారు. అలాగే ఇంకొక విషయం, వీళ్ళందరినీ కూడా ఆటోలలో వచ్చినారు. ఆటోలో వచ్చిన వాళ్ళు మళ్ళీ వెహికల్స్ తీసుకొని మా వెహికల్స్లో రోడ్డు వరకు తీసుకెళ్ళి ఆటో వాళ్ళకి ఆటో లభించే సదుపాయం కల్పిస్తున్నాం రోడ్డు మీద. సో అలా అన్ని సదుపాయాలు గర్భిణీ స్త్రీలను మనందరం కూడా వాళ్ళు ఉత్తమ సంతానం కలిగేట్టుగా ఆ మానసిక పరిస్థితులు మనం కల్పించాలి. అందరి బాధ్యత, సమాజం యొక్క బాధ్యత అన్నది రామకృష్ణ మఠ్ యొక్క ఉద్దేశం. దాన్ని మరి అందరూ సద్వినియోగం చేసుకున్నారు. అందువరకే మంచి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ రేపటి నుంచి శిశువు తరగతి నర్సరీ ఏదైతే ఉందో అంగన్వాడీ ఇప్పుడు టీచర్స్ నర్సరీ కూడా వాళ్ళ ఎవరు అంగన్వాడీ సెంటర్లో వాళ్ళు నిర్వహించడానికి రేపటి నుంచి మళ్ళీ నెల రోజుల పాటు వాళ్ళకి శిక్షణ తరగతులు మన ఇక్కడనే ధ్యాన మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది ఉచితంగా. దీన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలి.